DSC లో పోస్ట్ ఎంపిక ప్రాధాన్యతను అభ్యర్థులకే ఇవ్వాలి. డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేయాలని కర్నూల్లోని సాయి వసంత్ కాంప్లెక్స్లో జరిగిన సమావేశంలో విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు పగడాల ఆనంద్ బాబు, రాయలసీమ విద్యార్థి సంఘాల JAC chairman Koneti Venkateswarlu, YSR students union రాష్ట్ర అధికార ప్రతినిధి కటారుకొండ సాయికుమార్, నర్సింగ్ స్టూడెంట్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు భాస్కర్ నాయుడు, డిఎస్సి అభ్యర్థులు నటరాజ్, చంద్రశేఖర్, తేజ, నాయక్, మోహన్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రభుత్వం ఇటీవల ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా డిఎస్సి 2025లో పోస్ట్ ప్రాధాన్యత ఎంపికను పరీక్షలకు ముందే ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో దాదాపు 20,000 మంది మొదట ఎస్జీటీ ఎంపిక చేసుకుని ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్లను ఎంపిక చేసుకోవడం జరిగింది. మరికొంత మంది ఎస్జీటీ తర్వాత టీజీటీ, పీజీటీలను ఎంపిక చేసుకోవడం జరిగింది. గత డిఎస్సిలో అలాగే పక్క రాష్ట్రాల్లో కూడా మొదట హయ్యర్ కేటగిరీ భర్తీ చేసి, తర్వాత లోయర్ కేటగిరీ పోస్టులు భర్తీ చేసేవారు. మన రాష్ట్రంలో కూడా గత 30 సంవత్సరాలుగా అదే విధానాన్ని కొనసాగించారు. అయితే ఈసారి ఆ విధానానికి భిన్నంగా ఒకేసారి అన్ని పోస్టులను భర్తీ చేస్తామని అధికారులు పత్రికల ద్వారా తెలియచేశారు. అలా భర్తీ చేస్తే పోస్ట్ ప్రాధాన్యత అవకాశం ఇవ్వకపోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మంది అర్హత ఉన్నప్పటికీ ఉన్నత స్థాయి పోస్ట్ను కోల్పోవలసి వస్తుంది. ఏపీపీఎస్సీ, ఎస్ఎస్సి లాంటి సంస్థలు కూడా రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే పోస్ట్ ప్రాధాన్యత విధానాన్ని ఎప్పటినుంచో అమలు చేస్తూ వస్తున్నాయి. కావున ఈ DSCలో కూడా మెరిట్ లిస్ట్ విడుదల చేసిన తర్వాతనే పోస్ట్ ప్రాధాన్యత అవకాశాన్ని అభ్యర్థులకే ఇవ్వాలని, దానివల్ల అర్హత కలిగిన అభ్యర్థులు హై క్యాడర్ పోస్టులను కోల్పోకుండా ఉంటారని, ఈ విషయంపై ప్రభుత్వం తగిన నిర్ణయం తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు కోరారు. ఈ విషయంపై రాష్ట్ర విద్యాశాఖ మంత్రి చొరవ తీసుకుని డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేయాలని, లేని పక్షంలో రాష్ట్రవ్యాప్తంగా ఆందోళన చేపడతామని వారు తెలిపారు.
వాళ్ళ యొక్క పోస్టులు ఎస్జిటి, టీజీటీ, తర్వాత స్కూల్ అసిస్టెంట్ ఇలాంటి పోస్టుల ప్రాధాన్యత ఎంపిక అవకాశాన్ని అభ్యర్థులకే కేటాయించాలని చెప్పి ఇక్కడ తీర్మానించాం. ఇదే విషయం పట్ల ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా లోకేష్ గారు ఈ విషయంపై స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోతున్నటువంటి దాదాపు 6,000 మంది నష్టపోయే అవకాశం ఉన్నటువంటి ఈ విషయంపై వెంటనే మంత్రి గారు స్పందించి తగిన నిర్ణయం తీసుకుని డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.